అనుకున్నది జరిగింది. వైసీపీకి రిజైన్ చేశారు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి. ఒంగోలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా చెవిరెడ్డి నియమించడంతో నెల రోజులుగా పార్టీ కార్యక్రమాలకి ఆయన దూరంగా ఉంటున్నారు. ఎంపీ టికెట్ మళ్లీ మాగుంటకే ఇప్పించేందుకు ఎమ్మెల్యే బాలినేని తీవ్రంగా ప్రయత్నించారు. అయినా కూడా అధిష్టానం నుంచి రెడ్ సిగ్నల్ రావడంతో నెల రోజులు వెయిట్ చేసిన పార్టీ నుంచి పెద్దగా స్పందన లేకపోవడంతో చివరికి రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు మాగుంట. ఈసారి తన కుమారుడు బరిలో ఉంటారన్నారు. ఏ పార్టీలో చేరేది త్వరలోనే చెప్తా అన్నారు. మాగుంట కుటుంబానికి రాజకీయ జన్మనిచ్చింది ఒంగోలు అన్నారు శ్రీనివాసులు రెడ్డి. ఒంగోలుకు వచ్చి 33 ఏళ్లైందని, ఇన్నేళ్ల రాజకీయ ప్రస్థానంలో ప్రకాశం జిల్లాలో మాగుంట అనేది ఒక బ్రాండ్గా మారిందన్నారు. పేద ధనికారే తేడా లేకుండా అందరూ తమతో కలిసిపోయారని, తమ కుటుంబాన్ని ఆదరించారు అన్నారు మాగుంట.
మాగుంట కుటుంబం ఒంగోలు అంటే ప్రకాశం జిల్లాకు వచ్చి దాదాపు 33 సంవత్సరాలు గడిచింది. ఈ 33 సంవత్సరాల్లో మాగుంట కుటుంబానికి రాజకీయ జన్మనిచ్చింది ఒంగోలు, ప్రకాశం జిల్లా.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ప్రకాశం జిల్లా ప్రజలతో మమేకమయ్యి ముఖ్యంగా ఎప్పుడు కూడా వారిని ఒక కుటుంబ సభ్యుల్లాగానే మాకున్న నివాసాలు మెడ్రాస్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, నెల్లూరులో ఉన్నా, ఢిల్లీలో వచ్చినా కూడా ఒంగోలు వారు వచ్చారని అంటేనే ఒక మంచి ఆప్యాయతతో కూడా చూడటం అనేది అలవాటు చేసుకున్నారు. ఇవన్నీ కూడా మాగుంట సుబ్బరామిరెడ్డి గారు మాకు నేర్పించినది. ఆయన ఈ 33 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మాగుంట కుటుంబం 8 సార్లు పార్లమెంటుకి పోటీ చేయటము, 2 సార్లు అసెంబ్లీకి చేయటము, ఒకసారి ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయటం కూడా జరిగింది. 11 పర్యాయాలు ఇక్కడంతా కూడా ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ కూడా జరిగింది.
అనివార్య కారణాలతో వైసీపీకి రాజీనామా చేస్తున్నామన్నారు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి. మాది అహంకారం కాదు, ఆత్మగౌరవం అని చెప్పారు. కొన్నాళ్లుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు అందరూ చూస్తున్నారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి ఎంపీగా పోటీ చేస్తారని, ప్రకాశం జిల్లా ప్రజలందరూ మరొకసారి తమను ఆశీర్వదించాలని కోరారు మాగుంట.
అన్న, మాగుంట అంటే ఒక బ్రాండ్, అది ప్రకాశం జిల్లాలోనే ఆ విధంగా ఏర్పడిపోయింది అనేది ఒకటే మాగుంట కుటుంబానికి ఉన్నది. కుటుంబ సభ్యులందరూ కూడా ఆత్మగౌరవం, ఈగో లేదు. We don't have ego, we have got lots of self respect. అంటే అహం లేదు, ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఉంది. రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది. మా వదినమ్మ గారు పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది. ఇది ఆత్మగౌరవం సంబంధించింది. రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనే దృష్టిలోనే కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగుంట కుటుంబంకి అందింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎంతో బాధాకరంతో కూడా తెలపటం ఏంటంటే, మీరు ఇన్ని సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలు కూడా అందరూ కూడా చాలా ఆప్యాయంగా ఆదరణతో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆదరించారు. ఉన్నప్పుడు కూడా ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబాన్ని మరొకసారి కూడా ఆదరించేటట్టుగా కూడా ఆశీర్వదించమని ప్రకాశం జిల్లా వాసులందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం అనేది కూడా జరుగుతున్నది. బాధాకరమైన విషయం ఇది అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అని అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈరోజు వచ్చాను, కనపడ్డాను. Thank you, thank you, thank you very much.